యువకులు, ఉత్సాహవంతులు, నీతి నిజాయితీకి నిలువెత్తు సాక్షి అయిన కుటుంబం నుండి వచ్చిన ఉత్తమ నాయకుడు, ఎల్లప్పుడూ నైతిక విలువలకు కట్టుబడి ఉండే సేవా సుసంపన్నులు, పార్టీ అన్న పవనన్నా ప్రాణం కంటే మిన్నన్న కృష్ణ. మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ పుట్టినరోజులకు అనేక సేవా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించి నేటికి కొనసాగుతూ వడివడిగా వడిగులు వేస్తూ అందరి ప్రశంసలు అందుకుంటున్న ప్రశంసల జల్లులలో పునీతులు పిల్ల శివకృష్ణ అంటే పరిచయం అక్కర్లేని యువనేత అని చెప్పడంలో అతిశయోక్తి కాదు. తల్లిదండ్రులు ఇరువురు నిరంతర పారిశ్రామికులు. వారు ప్రతి రక్త చుక్కలను చెమట బిందువులుగా మార్చి తనను కంటికి రెప్పలా చూసుకోవడమే కాకుండా ఎటువంటి లోటు లేకుండా పెంచి పోషించడమే కాకుండా నేడు సంఘంలో ఉన్నతులుగా తీర్చిదిద్దిన దైవ సమానులు, మాతృమూర్తులు, మూర్తి లక్ష్ముల ముద్దుల తనయుడు. ఇటు పుట్టినింటికి అటు మెట్టినింటికి వన్నె తెస్తూ కుటుంబాన్ని సజావుగా నడపడమే కాకుండా తాను చేస్తున్న అన్ని కార్యక్రమాలలో వెన్నుదన్నుగా నిలిచి సంపూర్ణ సహకారం అందిస్తున్న జీవిత సహచరిని ప్రోత్సాహాన్ని అందిస్తున్నారని చెప్పకనే చెప్పవచ్చు. తను చిన్న వయసు నుంచి కూడా రాజకీయాల కంటే సమాజ సేవకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారని చెప్పవచ్చు. డ్యాన్స్ మాస్టర్గా ప్రజల సుపరిచితమై అనేక స్కూల్లో విద్యార్థి విద్యార్థినులకు డ్యాన్స్ నేర్పుతూ అందరి ఆశీస్సులు అందుకుంటున్న కృష్ణ గారు రాజకీయాలలో, ప్రజాసేవలో తనకు తానే సాటిని నిరూపించుకున్నారు. జనసేన పార్టీ స్థాపితం నుండి నేటి వరకు పార్టీని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే కాకుండా పార్టీ పురోభివృద్ధికి విశేష సేవలు అందించిన కృష్ణ గారి గురించి మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్తే అండి. నా పేరు పిల్లా శివకృష్ణ. మా అమ్మగారి పేరు లక్ష్మి, మా నాన్నగారు మూర్తి కాలం చేశారు. అలాగే నా భార్య ప్రశాంతి. నా కుటుంబ సహకారంతో సేవా కార్యక్రమాలతో పాటు రాజకీయాల్లో కూడా వచ్చాను. అది కేవలం నా తాలూకా కుటుంబం తాలూకా సహకారం, ప్రోత్సాహం. నాకు ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారు అంటే నాకు విపరీతమైనటువంటి అభిమానం ఉండేది. ఆ అభిమానం అలాగా 2009 నుంచి ఒక రాజకీయ పార్టీ పెట్టి అభిమానులందరికీ పిలుపునివ్వడంతో మేము కూడా ఆకర్షితులై ఆ పార్టీలో అనేక సేవలు అందించాం. ఆనాడు మాకు పెందుర్తి నియోజకవర్గం పరిధిలో మేము ఉండేవాళ్ళం. అప్పుడు మాకు పంచకర్ల రమేష్ బాబు గారు అనే ఒక మంచి వ్యక్తిగా ప్రజలకి అత్యంత సేవా కార్యక్రమాల్లో ఎప్పుడూ ఉండే అలాంటి వ్యక్తిని మాకు ఇక్కడ అభ్యర్థిగా నియమించిన తర్వాత ఆయన గెలుపుకై మేము ఎంతో కృషి చేసి ఉన్నాం. దానికి రిజల్ట్, మంచి రిజల్ట్ మాకు రాష్ట్ర వ్యాప్తంగా రాకపోయినప్పటికీ మా పెందుర్తి నియోజకవర్గంలో రమేష్ బాబు గారిని గెలిపించుకోవడం జరిగింది. ఆనాడు రమేష్ బాబు గారి స్ఫూర్తి, చిరంజీవి గారు మాకు ఇచ్చిన స్ఫూర్తితో ప్రజలకి మరింత రాజకీయంగా సేవ చేయొచ్చు, సేవా కార్యక్రమాలతో కాకుండా మరింత రాజకీయాల్లో ఉంటే మరింత సేవ చేయొచ్చు అనే ఆలోచన ఆనాడు చిన్ననాటి నుంచి మాకు చాలా బలపడింది. తర్వాత కొన్ని కారణాల వల్ల ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనంతో కొంచెం నిరాశకు గురైనప్పటికీ కూడా అదే ఒక మార్పు, సమాజంలో మార్పు రావాలనే ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ 2014లో పార్టీ పెట్టారు. అప్పుడు మరింత మేము కూడా ఉత్సాహంతో పార్టీ కోసం పనిచేస్తూ ఆనాడు అవమానాలు నేడు మాకు ప్రజల ఆశీర్వాదంగా మారింది. 2014లో మేము పార్టీ పెట్టినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లో చాలా అవమానాలు ఎదుర్కొన్నాం. అవన్నీ అధిగమించి ఈరోజు నిలదొక్కున్నాం. ప్రజల ప్రేమాభిమానాలు పొందామని చెప్పి నేను తెలియపరుస్తున్నాను. అలాగే ఈనాడు పార్టీలో మళ్ళీ అదే మా రమేష్ బాబు గారు, అలాగే ఏదైతే 2009లో ప్రజారాజ్యం పార్టీలో అభ్యర్థిని మాకు రమేష్ బాబు గారిని ఇచ్చారో అదే వ్యక్తి మాకు మళ్ళీ ఇప్పుడు 2024లో జనసేన నుంచి మళ్ళీ అదే వ్యక్తి రావడం మా అందరి అదృష్టం. ఎందుకంటే మా అందరి ప్రజల మన్నలు పొందినటువంటి నాయకుడు రమేష్ బాబు గారు. మరి అలాంటి వ్యక్తి మళ్ళీ మాకు రావడం మా అదృష్టం. ప్రజలందరికీ మరింత చేరువై ఈరోజు సుమారు 80,000 మెజారిటీతో అత్యంత మెజారిటీ రాష్ట్రంలోనే మా జనసేన పార్టీలో అత్యధిక మెజారిటీ, మొట్టమొదటి అత్యధిక మెజారిటీ రమేష్ బాబు గారికి మా పెందుర్తి ప్రజలు ఇవ్వడం, ఆయన గతంలో చేసినటువంటి సేవా కార్యక్రమం, అలాగే 24 సంవత్సరాలు పురస్కరించుకున్నటువంటి విజయ వైశాఖి పత్రిక కానీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.